parasa T V అందిస్తున్న ఇదండి నా జీవిత కథ ముప్పై రెండవ భాగం హై స్కూల్ పర్వం మొదటి భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈ రోజు నుంచి హై స్కూల్ పర్వం మొదలవుతుంది. చాలా ఆసక్తిగా ఉండేలాగా అనేక విషయాలని అందించే ప్రయత్నం చేస్తున్నాను. హై స్కూలు విశేషాలతో పాటుగా ఆనాటి సామాజిక జీవన పరిస్థితులను కూడా కలుపుకుంటూ తీసుకువెళ్ళడం అనేటువంటిది ఈ సీరియల్లో ఉండేటువంటి ప్రత్యేకత. మరి ముందుగా బాల్య పర్వాన్ని చాలా బాగా ఆదరించారు. అలాగే వంద వరకు పరిమితమైనటువంటి, అటు ఇటుగా పరిమితమైనటువంటి ఆ పాఠకుల యొక్క సంఖ్య, చూసే వాళ్ళ సంఖ్య నూట యాభైకి దాటి వెళ్ళడం చాలా ఆనందించదగ్గ విషయం. మంచి స్పందన వస్తోంది. అందువల్ల ఇంకా పెరిగేలాగా హై స్కూల్ పర్వంలో ఇంకా చూసే వాళ్ళ సంఖ్య పెరిగేలాగా మంచి మంచి విషయాలు అందించడానికి అవసరమైనటువంటి ఆ శక్తిని, ఉత్సాహాన్ని భగవంతుడు ప్రసాదించాలని, మీ అందరూ ఆశీర్వదించాలని, అభిమానించాలని, ప్రోత్సహించాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. హై స్కూల్కి వెళ్ళకముందే ఒక రకమైనటువంటి వాతావరణం మన సమాజంలో ఉన్నటువంటి ఒక విశేషం ఏమిటంటే, ఏ కార్యక్రమమైనా కొంచెం ముందు జరగబోతోంది అనుకోండి, దాని గురించి ముందుగా ఇక్కడ మెంటల్గా కొంత ప్రిపేర్ చేసేస్తారు. అది భయముగా కలిగేలా అవ్వచ్చు, ఆనందం కలిగేలా అవ్వచ్చు. ఒక ఆడపిల్ల పెళ్లి చేసి పంపించేటప్పుడు కూడా ఇంకా పెళ్లి అయిపోతుంది కానీ నీకు అత్తారింట్లో ఉంటుందిలే నీకు అంటూ ఉంటారు. అలాగే హై స్కూల్కి వెళ్ళే వాళ్ళకి ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదండి, అన్నయ్యలు, అక్కాయిలు, అలా ఇంటి పక్క వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఇలా ఉంటారు కదా, తెలిసిన వాళ్ళు వీళ్ళందరూను. ఇప్పటి వరకు వేరునైనా ఇక్కడ నుంచి హై స్కూల్ బోల్డ్ వర్కులు ఉంటాయి, అసలు ఖాళీ ఉండదు, దూరం వెళ్ళి రావాలి. ఇక్కడ ఇక్కడ స్కూల్కి వెళ్ళినట్టు కాదు, ఆటలేం సాగవు, పిరిడి పిరిడికి మాస్టర్లు మారుతారు అని ఒక రకమైనటువంటి అక్కడ ఏదో ఇక్కడలా కాదు, అక్కడ ఏదో ఉంటుంది, దానిని జాగ్రత్తగా ఎదుర్కోవాలి అనేటువంటి ఒక రకమైనటువంటి భావన మనసులో నింపి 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 వదిలిపెట్టారు. అంతవరకు గడిపిన బడి జీవితం వేరు, అక్కడ ఉపాధ్యాయులైతేనే, ఉన్న ఊరైతేనే, స్నేహితులైతేనే అంతా బాగానే ఉంది. కానీ హై స్కూల్ గురించి ఇంకా చాలా ఊళ్ళ నుంచి వస్తారు. అప్పట్లో హై స్కూల్ మరి చుట్టుపక్కల చాలా పెద్ద పేరు, అందువల్ల ప్రక్కిలంక నుంచి అక్కడికే వస్తారు, పైడిమెట్ట నుంచి అక్కడికే వస్తారు, వేగేశ్వరపురం నుంచి వస్తారు, బల్లిపాడు నుంచి వస్తారు, ఇంచుమించుగా చిడిపి నుంచి, పెద్దేం నుంచి కూడా వస్తారు, ఇలా తాడిపూడి నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇలా చూసుకుంటే అనేక మంది వస్తూ ఉంటారు, చాలా మంది ఉంటారు. పైగా వేగేశ్వరపురం అంటే కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి, అక్కడ ఉండేటువంటి వాళ్ళు కొంచెం చాలా స్పీడ్గా ఉంటారు, గొడవలు అవి పెట్టుకుంటూ ఉంటారు. ఇలాంటివి ఏవో రకరకాల అలా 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 ఉండి ఒక రకమైనటువంటి భయాన్నే నింపారు అని చెప్పుకోవచ్చు ఆ రోజుల్లో. అందరు, నాకొక్కడికే కాదు అందరి పిల్లలకి ఇది ఎదురైనటువంటిదే. అయితే అదే సమయంలో ఫేవర్గా చెప్పిన వాళ్ళు ఉంటారు, చాలా బాగుంటుంది, సరదాగా ఉంటుంది, పెద్ద స్కూలు, చాలా పిరిడి పిరిడికే మాస్టర్లు మారుతారు, కొంతమంది మాస్టర్లు చాలా బాగా చెప్తారు, ఇవన్నీ ఫేవర్గా చెప్పేవి ఉంటాయి. అలాగ మొత్తం మీద ఇక్కడ టీసీ తీసుకోవడం జరిగింది. హై స్కూల్కి జాయిన్ అవ్వడానికి వెళ్ళడం జరిగింది. హై స్కూల్లో ఆ ప్రవేశం ఎలా ఉంది? చాలా పెద్ద గ్రౌండ్. ఇక్కడ చూసిన బడి కంటే మూడు రెట్లు పెద్ద బడిగా కనిపించింది. నూతిలోంచి ఉన్నటువంటి కప్ప చెరువులో పడినట్లుగా అనిపిస్తుంది పరిస్థితి. పర అక్కడ గ్రౌండ్ అంతా కూడా చాలా విశాలంగా ఉంది. వాలీబాల్ నెట్లు అవి కట్టేసి ఆడుకుందుకు గ్రౌండ్లు అవి ఉండడం జరిగింది. ఆ బోర్డు ఎంట్రన్స్లోనే స్కూల్ ముందే ఒక బోర్డు, స్కూల్ ప్రాంగణంలో అంతా పెంకుటిల్లే అది, కైకాల సూర్యచంద్రరావు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అని రాసి ఉంటుంది. కేఎస్ఆర్పిహెచ్ స్కూల్ వేగేశ్వరపురం అని. కొంతకాలం అలా ఉండేది, కొంతకాలం ఇలాగా ఉండేది. తెలుగు ఇంగ్లీష్లో కూడా బోర్డు ఉన్నట్టుగా గుర్తు. ఆ లోపలికి అటుపక్క ఇటుపక్క అలా వెళ్ళిన తర్వాత ఒక షెడ్ ఉంటుంది ఫస్ట్. ఆ షెడ్లో కొంచెం సైకిళ్ళు అవి పెట్టి ఉంటాయి. లోపలికి వెళ్లే ముందు ఒక గేట్, అది సెట్టర్ లాంటిది, వెనక్కి ముందుకి లాక్కోవచ్చు. అక్కడి నుంచి అందులోంచి అలా లోపలికి వెళ్ళగానే బ్లాక్ బోర్డులు కనిపిస్తాయి అటు ఇటు కూడా. అంతకుముందు పదవ తరగతి పరీక్షల్లో వాటిల్లో విజయాలు సాధించినటువంటి వారి వివరాలు, ప్రధానోపాధ్యాయులు ఏవో కొన్ని కొన్ని ఏవో బోర్డులు ఉండేవి. అక్కడి నుంచి దాటాక రెండు వైపులుగా విడిపోతుంది దారి. కుడివైపుకి వెళ్ళిపోతుంది, ఎడమ వైపుకి వెళ్ళిపోతుంది. ఒక వరండాలా ఉంటుంది. కుడివైపు కొన్ని గదులు, ఎడమ వైపు కొన్ని గదులు ఉంటాయి. ఎడమ వైపు ఉన్నటువంటి ఫస్ట్ రూమ్లో హెడ్ మాస్టర్ గారు రూమ్, హెడ్ మాస్టర్ గారు ఉంటారు అక్కడ. ఆయన వెనకాల ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటారు. ఒక ఆయన రిసీట్స్ అన్ని రసీదులు రాసి ఇస్తూ ఉంటారు ఏమైనా కావాలంటే. అక్కడికి ఆయన దగ్గరికి వెళ్ళడానికి నేరుగా అలా డైరెక్ట్గా అలా కాకుండా బయటకు వచ్చేసి కిటికీ దగ్గరికి వెళ్ళాలి. ఏదో బుకింగ్లో చేయి పెట్టినట్లుగా కిటికీ దగ్గర నుంచోవాలి. ఆయన ఒక ప్లాంక్ లాంటిది ఏదో పెట్టుకుని కూర్చుని రాస్తూ ఉంటారు. ఆయన పేరు మునేశ్వరరావు గారు అన్నారు. అవ్వారు మునేశ్వరరావు గారు. ఆయన కొంచెం దా కొంచెం వెనకాల టైపిస్ట్ ఒక ఆయన ఉండేవారు. ఆయన పేరు కూడా ఆయన రికార్డ్స్ రాస్తున్న రామచంద్రరావు గారు అని గుర్తు, కొంచెం నల్లగా ఉండేవాడు ఆయన. తర్వాత మామయ్య అని ఒక పేరు వినపడింది. ఇది అక్కడ ఉండేటువంటి ఆ విషయాలన్నీ తర్వాత ఇంకా డీప్గా వెళ్తాం. ఆ విధంగా అక్కడ ఏదో ఫీజు ఏదో కట్టేయడం, అడ్మిషన్ ఇచ్చేయడం అది జరిగింది. తెలియని విషయం ఏమిటి అంటే ఏ సెక్షన్ బి సెక్షన్ అని రెండు సెక్షన్లు ఉంటాయి. A section, B section. ప్రతి క్లాస్కి ఆరో తరగతి నుంచి ఉంది అక్కడ. మేము ఎయిత్లో వెళ్ళాం. అలా ప్రతి దానికి రెండు సెక్షన్లు రెండు సెక్షన్లు అంటే జనం ఎంతమంది ఉండేవారు చూడండి. ఓ సెక్షన్కి కనీసం నలభై మంది తక్కువగా కాకుండా ఉండేవారు, అంటే ఓ ఎనభై మంది ఉండేవారు. పెరిగితే ఇంకా సి సెక్షన్ కూడా పెట్టిన సందర్భాలు ఉన్నాయని తర్వాత కాలంలో చెప్పారనుకోండి. అయితే ఈ సెక్షన్స్ పెట్టినప్పుడు ఎవరు ఏ సెక్షను ఎవరు బి సెక్షను అనేటువంటిది వాళ్ళే నిర్ణయిస్తారు. అక్కడ ఒక విషయం ఉంది. కాంపోజిట్ ఎనిమిదో తరగతిలో కాంపోజిట్ మ్యాథమెటిక్స్ అనేటువంటిది సబ్జెక్ట్ ఒకటి ఉంటుంది, జనరల్ మ్యాథమెటిక్స్ ఒకటి. అంటే లెక్కల్లో రెండు రకాల లెక్కలు ఇచ్చారు, కాంపోజిట్ మ్యాథమెటిక్స్, జనరల్ మ్యాథమెటిక్స్. నువ్వేది తీసుకుంటావు అని అడుగుతారు అన్నమాట. కాంపోజిట్ అని రాసేసారనుకోండి, వాళ్ళంతా ఏ సెక్షన్ గ్యారంటీగా, కాంపోజిట్ వాళ్ళందరూ ఏ సెక్షన్లో ఉంటారు. అలాగే సంస్కృతం తీసుకుంటే ఎక్కడ ఏ హై స్కూల్లో లేని విధంగా వేగేశ్వరపురం హై స్కూల్లో సంస్కృతం ఉండేది. సంస్కృతం కూడా బోధించేవారు. సంస్కృతం తీసుకుంటే ఏ సెక్షన్లో వేస్తారు. నేను లెక్కల్లో పెద్ద వీక్, పెద్ద చెప్పాను యావరేజే, పెద్ద క్లవర్ స్టూడెంట్ నేను కాదు.
అందున నాకు అది కాంపోజిట్ అని జనరల్ అని ఈ విషయాలు కూడా ఏమీ తెలియవు, మాకెవరికీ తెలియదు. కానీ ఫ్రెండ్స్కి వాళ్ళ వాళ్ళ అన్నయ్యలు వాళ్ళు కొంతమంది సలహాలు ఇస్తారు కదా, నువ్వు కాంపోజిట్ మ్యాథమెటిక్స్ తీసుకో బాగుంటుందని అలా సలహాలు ఇస్తారు. మా ఇంట్లో వాళ్ళు మా అన్నయ్యలు వాళ్ళు చదివి ఉన్నారు కాబట్టి నువ్వు కాంపోజిట్ అయితే లాగలేవు, జనరల్ మ్యాథమెటిక్స్ తీసుకుంటే సరిపోతుంది, కాంపోజిట్ కొంచెం చాలా టఫ్గా ఉంటుంది. అప్పుడు ఏం తెలియకపోయినా ఓ మాట అనేవారు, ఆల్జేబ్రా గుండె గాబరా అనేవారు. లెక్కల్లో ఆల్జేబ్రా అనేటువంటి తోటి ఉండేది, ఆల్జేబ్రా గుండె గాబరా, అదో అదో ఎందుకు వచ్చిందో వచ్చింది. అలాంటివన్నీ వీడు పడలేడు, వీడికి జనరల్ మ్యాథమెటిక్స్ అని వాళ్ళే మాట్లాడుకున్నారు, జనరల్ మ్యాథ్స్ రాయించేశారు. ఆ విషయాలు ఏది తీసుకుంటే మంచిది ఏమిటి అనేటువంటిది ఏమి మన అప్పట్లో ఏమి ఆలోచించుకునే స్థాయి కాదు, తెలివి కాదు. అలా ఎవరికి వాళ్ళు వాళ్ళ అన్నయ్యలు వాళ్ళ తల్లిదండ్రుల ప్రకారం కొంత చేసేయడం జరిగింది. అయితే సంస్కృతం తీసుకునే విధంగా సంస్కృతం రాయించారు. అందువల్ల నేను బి సెక్షన్కి వెళ్ళవలసినటువంటి వాడిని ఏ సెక్షన్లో సంస్కృతం కారణంగా ఏ సెక్షన్లోకి వచ్చాను. ఏ సెక్షన్లో కూడా సంస్కృతం తీసుకుని జనరల్ మ్యాథ్స్ తీసుకున్న వాళ్ళు ఉంటారు. అలాగే పూర్తిగా జనరల్ మ్యాథ్స్ తెలుగు తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది అక్కడ ఎక్కువైతే ఇక్కడ సర్దుతారు. అలాగా ఇక్కడ కూడా జనరల్ మ్యాథ్స్ చెప్పడానికి ఓ మాస్టర్ వస్తారు. కాంపోజిట్ టైంలో కాంపోజిట్ మ్యాథ్స్ వస్తున్నప్పుడు జనరల్ వాళ్ళందరూ ఇంకో రూమ్కి వెళ్ళిపోతాం, అక్కడ జనరల్ మ్యాథ్స్కి వెళ్తాం. ఈ విధంగా జనరల్ మ్యాథమెటిక్స్ తోటి సంస్కృతంతో ఎయిత్ క్లాస్ తీసుకోవడం జరిగింది. రోజు ఆ స్కూల్కి రావడం వెళ్ళడం తాళ్లపూడి నుంచి వెళ్ళి రావాలి. ఎలా వెళ్ళాలి ఏంటి అనేటువంటిది, ఎలా వెళ్ళాము అనేటువంటిది అన్నీ కూడా మరి సామాజిక ఇంకా విషయం వేరే, ఓసారి ఊర్లోకి కూడా రావాలి కాబట్టి స్కూల్ విషయాన్ని అలా కొంచెం పక్కన పెడదాం ఒక రెండు మూడు నిమిషాలు. చేరడం వరకు ఈ వేళ అయ్యింది. ఎయిత్ క్లాసులో ప్రవేశం అడ్మిషన్ అయితే అయ్యింది. ఏ సెక్షన్లో చేరడం జరిగింది, సంస్కృతం తీసుకోవడం జరిగింది. ఇంతవరకు స్కూల్ని అలా కాస్త పక్కన పెట్టి బయటకు వద్దాం ఒకసారి, సామాజిక జీవన పరిస్థితులు ఎలా ఉండేవి అనేటువంటి. ఆ రోజుల్లో మగవాళ్ళు ఫ్యాషన్స్ అన్నీ కూడా ఇంచుమించుగా ఆడవాళ్ళకి తక్కువ ఉండేవి అప్పటి వరకు. ఇప్పుడు పెరిగిపోయింది అనుకోండి, ఆడవాళ్ళకి ఎక్కువైపోయాయి. ఆ రోజుల్లో ఆడవాళ్ళు ఓణి పరికిని జాకెట్టు అన్నట్టుగా ఓణీలు వేసుకుని ఉండడం, చీరలు కట్టుకోవడం అంతవరకే. మగవాళ్ళకే ఎక్కువ ఫ్యాషన్స్ ఉండేవి. మగవాళ్ళు నేరో కట్ ప్యాంట్స్ అనేటువంటివి ధరించేవారు ఎక్కువ.
ఫ్యాషన్ అనుకో. నేరో కట్ ప్యాంట్ అంటే ఏమిటి అంటే చాలా బిగిసిపోయి ఉంటుంది, మొత్తం టైట్గా ఉంటుంది. ఇంటికి వచ్చాక ప్యాంటు విప్పుకోవాలి అంటే ఇంకోళ్ళు సాయం చేయాలి, ఆ కొస పట్టుకుని గట్టిగా లాగాలి. వాడంతట వాడు ప్యాంటు తీసుకునేటువంటి అవకాశం చాలా తక్కువ. వాడే జాగ్రత్తగా లాక్కోవాలి, ఎవరో ఒకళ్ళు సాయం చేసి లాగేవారు. రాజుల సినిమాలు వచ్చేవి అప్పుడు, కాంతారావు, ఎన్టీ రామారావు, రాజనాల ఇలాంటి వాళ్ళందరూ టైట్గా అసలు ఉందా లేదా, ఒంటి మీద వస్త్రం ఉందా లేదా అన్నట్టుగా బిగిస్గా ఉండేటువంటిది వేసుకునేవారు. అలాగే ఎంత టైట్గా నేరా కట్ ప్యాంట్ వేసుకుంటే అంత గొప్ప ఆ రోజుల వరకు, అప్పటి వరకు నడుస్తాను. కానీ మేము వచ్చిన తర్వాత నుంచి అంటే ఇంచుమించు డెబ్బై ఆరు దగ్గర నుంచి ఏమైంది, ఒక కొత్త తరంగా ప్రారంభమవుతున్నప్పుడు అప్పటికి యువతరం అంతా కూడా ఏంటంటే ఒక ట్రెండ్ మారింది సినిమాల్లో వాటిల్లో అన్నిటిలోనూ. బెల్ బాటమ్ ప్యాంట్స్ అనేటువంటివి వచ్చాయి. Bell bottom bell bottom pants model వచ్చేసింది. బెల్ బాటమ్ అంటే ఇంకేమిటి, ఏనుగు కాలు అని చెప్పుకోవచ్చు. విశాల లూజుగా ఉండాలన్నమాట. ఎంత ఎక్కువ బెల్ ఉంటే అంత గొప్పవాడు. ముప్పై రెండు ఎట్నా ముప్పై నాలుగు ఎట్నా అని టైలర్లు అనేవారు. అప్పట్లో ఓంకార్ టైలర్స్, దుర్గా టైలర్స్ మునేశ్వరరావు అని, అలాగా ఫ్రెండ్స్ టైలర్స్ నందమూరి అతను ఎవరో ఒక అతను పెట్టేవాడు ఫ్రెండ్స్ టైలర్స్, అలాగే హరిసాయి టైలర్స్. అసలు టైలరింగ్ ఇక బ్రహ్మాండమైనటువంటి స్వర్ణయుగం నడిచిన రోజులన్నమాట. బెల్ బాటం ఒకళ్ళ మించి ఒకళ్ళు బెల్ ఎంత ఎక్కువ పెడితే అంత గొప్ప అన్నమాట. ముళ్ళ రత్తాజీ అని ఒక ఆయన ఉండేవాడు. ఫ్యాషన్స్ అప్పుడు దింపేల్లో యూత్ స్థాయిలో ఉన్నటువంటి అతని గురించి కొంచెం గొప్పగా చెప్పుకునేవారు. బెల్ బాటం రెండు ప్యాంట్లు కలిపి కుట్టించాడు, ఎక్కువ బెల్ పెట్టించుకున్నాడు అని కూడా అనేవారు. ఎంత బెల్ పెట్టి సినిమాల్లో ఎన్టీ రామారావు వీళ్ళందరూ కూడా బెల్ బాటం ప్యాంట్లతోటి పాటలు ఇవన్నీ, వేటగాడు, అడవి రాముడు ఇలాంటి సినిమాలన్నీ వస్తున్నటువంటి టైం బెల్ బాటం ప్యాంట్ నడిచింది. అలాగా బెల్ బాటం ప్యాంట్స్ రోడ్లు ఊడ్చేస్తున్నారని వారు పెద్దవాళ్ళు. కొంచెం కిందకి మోకాళ్ళ మడవ దగ్గర వరకు లూజు పెట్టుకుని ఉండడం వల్ల ప్యాంట్ అంతా కాస్త మట్టి మట్టిగా అయిపోయే అంచులు ఉండేది. కానీ ఏమైనా సరే బెల్ బాటం ప్యాంట్స్ తోటి తిరిగేవారు. అదొక ఫ్యాషన్స్ ఆ రోజుల్లో. మరి మన సమయం కావస్తోంది, ఓ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల లోపులోనే కదా అంతా చెప్పుకోవాల్సింది. కొంతమంది అంటున్నారు అప్పుడే అయిపోయిందా అనిపిస్తోంది వింటుంటే. ఆ రోజుల్లోకి వెళ్తూ వింటున్నాం, మీరు ఆ రోజులు చూస్తూ అది దాన్ని ఫీల్ అవుతూ మాకు చెప్తున్నారు, మేము మీరు వింటూ మేము కూడా ఆ రోజుల్లోకి వెళ్తున్నాం, అప్పుడే అయిపోయిందా అనిపిస్తోంది, ఇంకా చెప్పచ్చు పర్వాలేదండి అంటున్నారు. కానీ అందరి అభిప్రాయాల్ని దృష్టిలో తీసుకొని ఏదైనా ఒక ఇరవై నిమిషాలు అటు ఇటు లోపులో ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి హై స్కూల్ పర్వాన్ని ఈ రోజుతోటి ముగిస్తున్నాను. మరి మీ అందరికీ ఎప్పుడు చేసే విన్నపమే, లైక్ చేయండి వెంటనే. మీ సూచనలు సలహాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ భాగం మీద మీ చక్కగా మీరు కామెంట్ చేసి స్పందిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియని వాళ్ళని అందరినీ కూడా ప్రోత్సహించి వాళ్ళ వాళ్ళ సహకారం నాకు లభించేలా చేసి నన్ను ఇందులో కృతార్థుణ్ణి చేయవలసిందిగా మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ రేపటి రోజు కార్యక్రమంలో హై స్కూల్కి బయలుదేరి వెళ్ళే విశేషాలతోటి తప్పనిసరిగా మనం అందరం మళ్ళీ ఇక్కడే కలుసుకుందాం. అంతవరకు సెలవు.